ఏపీలోనే సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన. ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవి కూడా చేపట్టిన సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఆయన సొంతం. అలాంటి సీనియర్ కి వచ్చే ఎన్నికల్లో టికెట్ డౌటేనా? ఆయన దగ్గర రాజకీయ ఓనమాలు దిద్దిన వారే ఆ సీట్లో కూర్చీ కుర్చీ ఫేసి పెడుతున్నారా?
విజయనగరం జిల్లాలో ఎంతో ప్రాధాన్యమున్న నియోజకవర్గం నెల్లిమర్ల. సువిశాల తీర మైదానం, రెండు జిల్లాలతో సరిహద్దు, జాతీయ రహదారి, ఇండస్ట్రియల్ కారిడార్తో ఉత్తరాంధ్రలోని నెల్లిమర్లకు ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాంటి నియోజకవర్గానికి ఏడు పర్యాయాలుగా ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు టీడీపీ సీనియర్ నేత పతివాడ నారాయణస్వామి నాయుడు. ఇప్పటిదాకా నియోజకవర్గంలో ఆయన చెప్పిందే వేదం. నిరాడంబరుడు, వివాదరహితుడిగా పేరున్న పతివాడకు ఈసారి ఇంటిపోరు తప్పదనే ప్రచారం నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. గతంలో ఎప్పుడూ లేంది ఈసారి నెల్లిమర్ల టీడీపీలో అప్పుడే సీట్ పాలిటిక్స్ మొదలైపోయాయి. వచ్చే ఎన్నికల్లో పతివాడని తప్పిస్తారనే ప్రచారంతో ఆశావహులు పెరిగిపోతున్నారు. పతివాడ కుటుంబంపై నియోజకవర్గంలో ఆరోపణలు వస్తున్నాయి. కొవ్వాడ దళిత భూముల కేటాయింపులు, ఇసుక మాఫియా వెనుక ఆయన కుమారులున్నారనే ఆరోపణలు విపక్షాలకు అస్త్రాలవుతున్నాయి. దీంతో వచ్చే ఎన్నికల్లో పతివాడ కుటుంబానికి టీడీపీ నాయకత్వం టికెట్ ఇవ్వకపోవచ్చనే ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గంటా శ్రీనివాసరావు నెల్లిమర్ల వైపు చూస్తున్నారని మొన్నటిదాకా గుసగుసలు నడిచాయి. అయితే అలాంటి ఆలోచన లేదని గంటా ప్రకటించడంతో నియోజకవర్గంలో మిగిలిన నేతలు టికెట్పై ఆశలు పెట్టుకుంటున్నారు. పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సీనియర్ నేత మహంతి చిన్నన్నాయుడు టికెట్పై ఆశలు పెట్టుకున్నా పార్టీ నేతల మధ్య సమన్వయం సాధించడంలో ఆయన నెగ్గుకు రాలేకపోయారన్న అభిప్రాయం ఉంది. మరోవైపు డెంకాడ ఎంపీపీ కంది చంద్రశేఖర్ నియోజకవర్గంలో తన బలాన్ని పెంచుకునే ప్రయత్నాల్లో ఉన్నారని సమాచారం. ఇక గంటా అనుచరుడిగా నియోజకవర్గంలో చక్రం తిప్పుతున్న కర్రోతు బంగారరాజు నెల్లిమర్ల టికెట్పై తనకు అధినేత హామీ ఇచ్చారని సన్నిహితులకు చెబుతున్నారు. భోగాపురం ఎయిర్పోర్టుకి పూర్తి స్థాయిలో భూసేకరణ జరిపితే సీటు కన్ఫర్మ్ చేస్తామని పార్టీ నాయకత్వం భరోసా ఇచ్చినట్లు ఆయన వర్గీయులు చెప్పుకుంటున్నారు. మొత్తానికి నెల్లిమర్లలో అప్పుడే సీట్ల వేడి రాజుకుంది. తమ రాజకీయ గురువు నుంచి అవకాశాన్ని లాగేసుకునేందుకు శిష్యులు ఎవరి ప్రయత్నాల్లో వారున్నా టికెట్పై పతివాడ మాత్రం ధీమాగానే కనిపిస్తున్నారు. వైసీపీ నుంచి పెన్మత్స సాంబశివరాజు బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుండటంతో ఆయనకు సమ ఉజ్జి తన కుటుంబమే అంటున్నారట పతివాడ నారాయణస్వామి. సాంబశివరాజుతో తలపడే శక్తి సామర్థ్యాలకు తమకే ఉండడంతో నెల్లిమర్ల సీటు తన చేజారదనే నమ్మకంతో నిశ్చింతగా ఉంటున్నారు పతివాడ. మరి టీడీపీ అధినేత నెల్లిమర్లలో మళ్లీ పతివాడకే అవకాశం ఇస్తారా, మరో నాయకుడికి అవకాశం ఇస్తారో చూడాలి.